గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. నా మీద ఇటీవల ఎఫ్ఐఆర్ నమోదైందండి. కారణం ఏంటంటే షిరిడి సాయిబాబా గారి మీద సోషల్ మీడియా మాధ్యమంగా విష ప్రచారాలు చేస్తున్నారట. నా మీద అలాగే ఇంకొందరు ఇతర యూట్యూబర్స్ మీద కూడా కేసు నమోదైంది, ఎఫ్ఐఆర్ నమోదైంది. షిరిడి సాయిబాబా భక్తులు కోటాను కోట్ల మంది భక్తుల మనోభావాలట దెబ్బతిన్నాయట మేము చేసిన వీడియోస్ వలన. కాబట్టి దాని గురించి కేసు పెట్టడం జరిగింది. ప్రజల్లో ముఖ్యంగా హిందువుల్లో అవగాహన కోసము ఈ విషయం గురించి ఈ వీడియోలో నేను కొంత మాట్లాడాలనుకుంటున్నా. ఇప్పుడు షిరిడి సాయిబాబా గారి గురించి శాస్త్రాల్లో ఎక్కడా లేదు. కానీ ఏవో కొన్ని సినిమాల వలన కొన్ని పుస్తకాలు చదివి పెద్దవాళ్ళు ఎవరో మీకు నమ్మకం ఉన్న పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి మాకు అది నమ్మకం, మాకు ఇష్టము, మాకు ఏవో అయ్యాయి అనేసి పూజించుకునేవారు బోలెడు మంది ఉన్నారు హిందువుల్లోనే. మిగతా మతస్థులు పూజించారులేండి, వాళ్ళకి వాళ్ళ పుస్తకాలే ప్రమాణం. మన వాళ్ళు పూజించుకునే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు, పూజించుకోవచ్చు, ఎప్పుడూ అభ్యంతరం లేదు పూజించుకోకూడదని. అలాగే ఈ షిరిడి సాయిబాబా గుళ్ళు ఉండకూడదని ఇట్లాంటివి మేము ఎప్పుడూ చెప్పలేదు. పూజించుకునే వాళ్ళు పూజించుకోవచ్చు, అభ్యంతరం లేదు. కాకపోతే దీని గురించి శాస్త్రాలలో లేదు, శాస్త్రాలలో లేదు అన్న విషయం బయట చెప్తే తప్ప శాస్త్రాల్లో లేదు కదా. మనము పూజించే ప్రధానమైన దేవతలైతేనేమిటి, వీళ్ళ గురించి శాస్త్రాలలో ఉంది. శాస్త్రాల్లో ఉన్నప్పుడు శాస్త్రాల్లో ఉందని చెప్తాము, వేదాలలో ఉన్నప్పుడు వేదాలలో ఉందని చెప్తాము, లేనప్పుడు లేదని చెప్తాము. అంటే కనీసం ఇది ఉంది, ఇది లేదు మన హిందూ ధార్మిక గ్రంథాలలో అని చెప్పే భావ ప్రకటన స్వేచ్ఛ కూడా హిందువులకు లేదంటారా? ఒకసారి ఆలోచించండి. ఈ విషయానికి వచ్చినప్పుడు కొందరు మేధావులు అంటారు కదా, గ్రామ దేవతల గురించి మాత్రం శాస్త్రాల్లో ఉందా, మనం పూజించట్లేదా అంటారు. ఉందండి. గ్రామ దేవతలు పార్వతీ స్వరూపాలు, ప్రకృతి స్వరూపాలు. ప్రకృతిని ఆరాధించే విధానము మనకి వేదకాలం నుండి కనపడుతుంది. ప్రకృతిని ఆరాధించుకుంటారు, ప్రకృతి తల్లి వంటిది అనేసి మనకి భగవద్గీతలో కూడా స్పష్టంగా కృష్ణ పరమాత్ముడు సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రకృతి మాతనే మనము గ్రామాలలో జానపదులు ఆ గ్రామాలకు తగ్గ పేర్లు ఏవో పెట్టుకొని ఆరాధన చేసుకుంటూ ఉంటారు. ఈ గ్రామ దేవతల ఆరాధన మనకి చాలా పూర్వకాలం నుండి అనాదిగా ఉన్న చక్కటి సాంప్రదాయము. ముఖ్యంగా గ్రామీణులందరినీ కూడా కలిపి ఉంచుతున్న సాంప్రదాయము. కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లోనూ వేద విరుద్ధము కాదు, శాస్త్ర విరుద్ధము కాదు. ఆనాది నుండి మనము ఆరాధన చేసుకుంటూ వస్తున్నాం. ఇకపోతే ఈ షిరిడి సాయిబాబా గారి విషయం గురించి మనం ప్రామాణికంగా తీసుకునే పీఠాధిపతులు కూడా, ఈ జగద్గురువులు కూడా ఇంతకుముందు ఈ సాయిబాబా ఆరాధన మనకు నిషేధము, మనం హిందువులము, శాస్త్ర విరుద్ధము చేయకూడదు అనేసి ద్వారకా జగద్గురువులు వీళ్ళందరూ కూడా చెప్పి ఉన్నారు, పూరి జగద్గురువులు చెప్పి ఉన్నారు, అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఈ సాయిబాబా సచ్చరిత్ర ఏదైతే ఉంటుందో ఆ బుక్లో అల్లా పేరు ఎన్నో చోట్ల వస్తుంది. ఈ ముస్లిం మతం గురించి కూడా ఎన్నో చోట్ల ప్రస్తావన ఉంటుంది. ఇంకా ఎన్నో ఇస్లాంకి సంబంధించిన విషయాలు కూడా మనకి సాయి సచ్చరిత్ర గ్రంథంలో కనపడుతూ ఉంటాయి. అయినా పర్వాలేదు, ఏదైనా సరే మాకు ఒకటి అని పూజించుకునే వాళ్ళు, కాస్త సెక్యులర్ భావజాలంతో ఉన్నవాళ్ళు హిందువులు ఎంతోమంది, లక్షల మంది, కోటాను కోట్ల మంది కూడా పూజించుకుంటున్నారు. చక్కగా పూజించుకోండి, ఎవ్వరూ కాదనరు. అయితే మనోభావాలు వీళ్ళకే ఉంటాయా? ఇంకెవరికి మనోభావాలు ఉండవా? సాయిబాబాని రాముడిలాగా అలంకరించి, కృష్ణుడిలా అలంకరించి, ఇష్టారీతిగా బొమ్మలు చిత్రీకరించి, బొమ్మలు నిర్మించి, విగ్రహాలు నిర్మించి దేవాలయాల్లో పెడుతూ ఉన్నప్పుడు హిందువుల మనోభావాలు దెబ్బతినవా ఆలోచించండి ఒకసారి. ఎన్నో ఆలయాలు మీరు గమనించి ఉంటారు. సాయిబాబాని గణపతిలా అలంకరించడం వినాయక చవితి వస్తే, రామనవమి వస్తే ఈయనే ధనుర్బాణాలు పెట్టి రాముడిలా అలంకరించడం, కృష్ణాష్టమి వస్తే ఇతనికి ఫ్లూట్ ఇచ్చేసి వెనక ఒక గోమాత బొమ్మను పెట్టేసి అలంకరించడం. అలాగే సాయి లక్ష్మి వ్రతాలట, వరలక్ష్మి వ్రతానికి పోటీగా తీసుకొచ్చారు. సాయి దుర్గా నవరాత్రులట, దసరా దుర్గా నవరాత్రులకి పోటీగా తీసుకొచ్చారు. సాయి సత్యనారాయణ అట, సత్యనారాయణ వ్రతానికి పోటీగా సాయి సత్యనారాయణ వ్రతం కూడా తీసుకొచ్చారు. ఇకపోతే సాయిబాబా గుళ్ళ మీద లేదంటే సాయిబాబా విగ్రహాల దగ్గర మనకి చిత్ర విచిత్రమైనవి ఎన్నో కనపడుతూ ఉంటాయి. ఇక్కడ కాకినాడ దగ్గర ఏదో ఒక పెద్ద సాయిబాబా విగ్రహం పెట్టి పెద్ద తాబేలు, మనం ఆరాధించే కూర్మావతారం, ఆ తాబేలు మీద సాయిబాబా కూర్చుని కాలు మీద కాలేసిన ఒక కాలు తాబేలు మీద పెట్టి ఉంటాడు. మనం ఆరాధించే కూర్మావతారం మీద కాలు ఎలా పెడతారండి? అది తప్పు కాదంటారా? అలాగే ఎన్నో దేవాలయాల పైన కూడా సాయిబాబా విగ్రహాలు, శేషపాన్పు, విష్ణుమూర్తి పడుకునే శేషపాన్పు మీద సాయిబాబా పడుకొని ఉంటాడు. విష్ణుమూర్తి ధరించే శంఖచక్రాలు సాయిబాబా ధరించి ఉంటాడు. శివుడు మెడలో వేసుకునే పాము సాయిబాబా మెడలో వేసుకొని చేత్తోడు సురం పట్టుకొని ఉంటాడు. గోవుకి ముందు ఫ్లూట్ పట్టుకొని సాయిబాబా ఫ్లూట్ ఊతూ నిలబడుతూ ఉంటాడు. ఇట్లాగ ఎన్నో కనపడుతూ ఉంటాయి. ఒకటి కాదు, రెండు కాదు, బోలెడని లెక్కలేనన్ని. ఈ విధమైన కలగా పులగము చేష్టల వలన హిందూ ధర్మానికి పెద్ద సమస్య ఉత్పన్నమవుతుంది. ఇలాంటి కలగా పులగము చేష్టల వలన హిందూ ధర్మము దెబ్బతింటుంది. ఇలాంటి కలగా పులగము చేష్టల వలన హిందువుల్లో క్లారిటీ మిస్ అవుతుంది. ఈ విషయాన్ని ఎప్పటి నుంచో అడుగుతున్నాం. ఇంకా చాలా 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 ప్రధానమైన సమస్య ఏంటంటే, సాయిబాబా గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసి దేవాలయంలో కాలు మీద కాలేసుకొని సాయిబాబా కూర్చున్న భంగిమ ఉన్న విగ్రహాలే మనకి అన్ని చోట్ల కనపడతాయి అన్నమాట. ఆ కాలుకి సరిగ్గా కింద శివలింగాలు పెడుతున్నారు, చిన్న చిన్న దేవీ దేవతల విగ్రహాలు పెడుతున్నారు. శివలింగం పెట్టి ఆ తర్వాత గణపతి విగ్రహము, లేదా వెంకటేశ్వర స్వామి విగ్రహము, ఇంత అమ్మవారి విగ్రహము పెడుతున్నారే. ఆ విధంగా పెట్టవచ్చా? ఇదెక్కడి శిష్టాచారము? ఇదెక్కడి సంస్కారము? మనకంటే పెద్దవాళ్ళ ముందు మనం కూర్చుంటామా? కాలు మీద కాలేసుకుని కూర్చుంటామా? మనం కాలు మీద కాలేసుకుని కూర్చొని మన కాళ్ళ కింద పెద్దవాళ్ళని కూర్చోబెడతామా? అది శిష్టాచారమా? అదే నా భారతీయ సంస్కృతి? అదే నా భారతీయ సాంప్రదాయము? హిందూ సంస్కృతి, సనాతన ధర్మం ఆ విధంగా చెబుతుందా? మరి సాయిబాబా గుళ్ళల్లో ఇవే జరుగుతున్నాయి, ఇది కదా మేము అడిగింది.
ప్రత్యేకించి శివలింగాలు ఒక 20 వీడియోలు అడుగుంటాను. సాయిబాబా కాళ్ళ దగ్గర శివలింగాలు పెట్టి శివలింగం పట్ల అపచారం చేయకండి. ఏ రకంగా చూసుకున్నా, ఎన్ని రకాలుగా చూసినా సరే సాయిబాబాతో పోల్చుకుంటే శివుడు చాలా పెద్దవాడు, గొప్పవాడు, చాలా గొప్పవాడు, చాలా చాలా గొప్పవాడు. ఎలాగ శివలింగాన్ని సాయిబాబా కాళ్ళ దగ్గర పెడతారు? శివుడి పాదాల దగ్గర సాయిబాబా ఉండాలా? సాయిబాబా పాదాల దగ్గర శివలింగం ఉండాలా? ఎవరు ముందు? కనీసం ఆలోచన చేయాలి కదా. అంటే మరి శివుడిని ఆరాధించే హిందువులకి మనోభావాలు ఉండవా? కాలు మీద కాలేసుకున్న సాయిబాబా విగ్రహము కింద శివలింగాన్ని పెట్టి సాయిబాబా గారి మీద జలం పోస్తుంటే అభిషేకానికి ఆ జలం ఆయన కాళ్ళ మీద గుండా శివలింగం మీద పడుతూ ఉంటే అది అనాచారం కాదా? అపచారము కాదా? దోషము కాదా? చూసే వాళ్ళకి పాపము రాదా? ఆ పనులు చేసే వాళ్ళకి పాపము రాదా? చూసే వాళ్ళకి బాధ కలగదా? వాళ్ళకు మనోభావాలు ఉండవా? ఇది కదంటే మేము ఎప్పటి నుంచో అడుగుతూ ఉంది. శివలింగాలు పెట్టకండి సాయిబాబా కాళ్ళ దగ్గర, దేవి దేవతల విగ్రహాలు సాయిబాబా కాళ్ళ దగ్గర పెట్టకండి. పెట్టాలనుకుంటే ఇంకొక ఉచ్చ స్థానంలో పెట్టండి, సాయిబాబాకి బరాబరుగా సమానంగా పెట్టండి. కింద పెట్టడం ఏంటి కాళ్ళ దగ్గర? ఇది మేము ఎప్పటి నుంచో అడుగుతున్నామండి, భవిష్యత్తులో కూడా అడుగుతాం. ఆ విధంగా దేవీ దేవతలని అలాగే శివలింగాన్ని సాయిబాబా కాళ్ళ దగ్గర పెట్టి అవమానించడము చాలా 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 తప్పు. హిందువులకు మనోభావాలు ఉండవా? వాళ్ళు బాధపడరా? ఆ విధంగా శివలింగానికి అపచారం జరుగుతుంది, ఇతర దేవీ దేవతలకు అపచారం జరుగుతుంది. మరి అక్కడ ఉండే ఈ పూజారులు, అక్కడికి వెళ్ళే భక్తులు ఎందుకు పట్టించుకోరో, ఎందుకు అడగరో మరి తెలియదు. సోషల్ మీడియా మాధ్యమంగా ఒక అవగాహన తీసుకురావడానికి మేము అడుగుతూ ఉంటే అది తప్పెలా అవుతుంది? అడిగితే మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటారా? మరి అక్కడ జరుగుతూ ఉంటే చూసే వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? వాళ్ళకు మనసు ఉండదా? బండరాయా మనసు ఉండదా? చూసే వాళ్ళకి బాధలు కదా వాళ్ళకి. అది కదా మేము ఎప్పటి నుంచి అడుగుతూ ఉంది. అలాగే సాయిబాబా పేరుతోటి చిత్ర విచిత్రమైన లీలలు ప్రచారం చేసేసి జనాల్ని భ్రమకు గురి చేయడం చాలా తప్పు కదండి. మొన్న ఈ మధ్య కొన్ని రోజుల వరకు, ఒక సంవత్సరం క్రితం వరకు చాలామంది గుర్తుండే ఉంటాయి ఆ వీడియో. ఎవరింట్లోనే పాపం పేదలు ఏదో నీరు కారిపోతుంది, సాయిబాబా విగ్రహంలోనే నీళ్లు వస్తున్నాయి, చిన్నంత విగ్రహం బొమ్మలో నుండి అనేసేసి సిలుం కారణ గోడల్లో నుండి కారణ నీళ్లు, అవి వాటర్ క్రిస్టల్ క్లియర్గా కూడా లేవన్నమాట, మురికి నీళ్లు పట్టి అక్కడ పెట్టేసేసి కొద్ది రోజులు ప్రచారం చేశారు. ఎవరికి ఉపయోగం నీళ్లు గారితే? అప్పుడు గారని నీళ్లు ఇప్పుడు ఎందుకు కారణం లేదు? ఎందుకు ఇలాంటి ప్రచారాలు చేస్తారు? నీళ్లు కారుతున్నాయి, నీళ్లు కారితే లాభం ఏమిటి? అతడి చిలుం పట్టిన ఆ గోడ నుండి నీరు గారుతూ ఉన్న ఆ పెచ్చులుడిపోయిన పెంకుటిల్లు ఏమైనా డాబా ఇల్లు అవుతుందా? మేడేమైనా అవుతుందా? వాళ్ళ కష్టాలైనా తీరుతాయి నీళ్లు గారడం వలన? నీళ్లు గారి, ఊది గారి, సున్నం గారి ఎవరికి ఉపయోగం? ఎందుకు ఇలాంటి ప్రచారాలు? ఇది జనాల్ని మోసం చేయడం కదా. సాయిబాబా అంటే ఇష్టమున్న వాళ్ళు, సాయిబాబాని దైవంగాను గురువుగాను భావించే వాళ్ళు చక్కగా పూజించుకోండి, భజనలు అవి చేసుకోండి, ఆరాధించుకోండి. మీకు తోచినంతలో వచ్చినంతలో వైభవంగా ఉత్సవాలు చేసుకోండి, వైభవాతి వైభవంగా చేసుకోండి ఉత్సవాలు, ఎవ్వరూ కాదనరు. మేము కూడా చూసి ఆనందిస్తాం. పోనీ వాళ్ళ ద్వారా ఏదో వాళ్ళు చక్కగా ఆనందంగా ఏదో చేసుకుంటున్నారని మేము ఆనందిస్తాం.
కానీ సాయిబాబా గుళ్ళో ఈ విధంగా దేవీదేవతల విగ్రహాలు కింద పెట్టి ఆయన కాళ్ళ కింద పెట్టి అనాచారాలు అపచారాలు జరుగుతూ ఉంటే ఆ శివుడిని ఆ విష్ణువుని ఆరాధించే వాళ్ళకి బాధ కలగదంటారా? మాకంతా ఒకటే అని ఈ సాయి భక్తులు అనవచ్చును. అంతా ఒకటే అయినప్పుడు శాస్త్రం ప్రకారము ఎలా చూడాలో అలా చూడండి, సమానంగా చూడండి. అంతా ఒకటే అయినప్పుడు ఒకటి కాళ్ళ దగ్గర ఎందుకు పెట్టాలి, ఒకటి గొప్పగా ఎందుకు ఉండాలి? అంతా ఒకటే అయినప్పుడు ఈ మాట అడిగితే తప్పవుతుందా? మరీ అన్యాయంగా సాయిబాబాకు చీర కట్టేసి వరలక్ష్మి వ్రతానికి పోటీగా సాయి లక్ష్మీ వ్రతం అట. లక్ష్మీదేవి ఉంది కదండి, ఆమెను ఆరాధించుకొచ్చింది, మళ్ళీ సాయి లక్ష్మి ఏమిటి అంటే లక్ష్మీదేవి భక్తులకి బాధ కలగకూడదు. సాయి దుర్గా నవరాత్రులు, దసరా నవరాత్రులకి ధీటుగా బెజవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి ధీటుగా పోటీ కాంపిటీషన్ తీసుకురావాలి సాయి దుర్గా నవరాత్రులు. ఒక ఆమె ఉంది కదా దుర్గమ్మ, సరిపోదా? ఈ విధంగా ఇష్టం వచ్చినట్టు కలగలుపు కలగా పులగం పనులు చేయడం ఇది చాలా తప్పు. హిందువుల్లో క్లారిటీ మిస్ అవుతుంది, దీనివల్ల అనర్థాలు జరుగుతాయి. మనకి మొదటి నుంచి ఒక సాంప్రదాయం ఉంది. ఇప్పుడు మన వైకుంఠ ఏకాదశి వచ్చింది, అందరూ విష్ణువాలయానికి వెళ్ళారు. హిందువులంతా విష్ణువాలయానికి వెళ్ళి ఆ మహావిష్ణువుని సేవించుకున్నారు, ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు, తులసి తీర్థం తీసుకున్నారు, ప్రసాదం తీసుకున్నారు, ఆనందంగా వచ్చారు. రేపు శివరాత్రి వస్తుంది ఫిబ్రవరి నెలలో. మొత్తం అందరూ శివాలయాలకే పెడతారు. ఆ రోజున వెళ్ళి అభిషేకాలు చేసుకుంటారు, చక్కగా అర్ధరాత్రి జాగారం చేస్తారు, శివుణ్ణి సేవించుకుంటారు, ఆనందిస్తారు. ఆయా పండగల ఆయా పుణ్యతిథుల వైభవము దానికి పరిమితం అవ్వాలి. మేము కలగా పులగం చేస్తాము, కలగూర గంప చేసేస్తాము అంటే హిందుత్వానికి ఇది పెద్ద ప్రమాదం అవుతుంది. భవిష్యత్తులో ఏ పండగ ఎవరు చేయాలి తెలియదు. దసరా వస్తుంది, వైభవంగా ఒక 9-10 రోజులు అమ్మవారికి అందరూ పూజలు చేసుకుంటారు. ఎటు చూసినా సరే అమ్మవారు వైభవం కనపడుతుంది, భవానీ భక్తులు కనపడతారు. అందరి ఇళ్లలో సువాసిని మహిళలు అందరూ అమ్మవారికి పూజలు చేసుకుంటారు. శ్రావణ మాసం వస్తుంది, లక్ష్మీదేవి శుక్రవారాలు వరలక్ష్మి వ్రతం మహిళలు చాలా సరదాగా ఉత్సాహంగా చేసుకుంటారు. అప్పుడు ఆ సీజన్లో మహిళల ఆనందము అందము ఉత్సాహం చూడాలి. అయ్యప్ప స్వామి సీజన్ వస్తే మనకి ఇటు చూసిన అయ్యప్ప స్వామి సీజన్. మనకి భారతదేశం అంటేనే హిందూ సంస్కృతి సాంప్రదాయాలు అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. ఏది చూస్తున్నా ఆనందమే కలుగుతుంది. భవానీ దీక్షను చూస్తున్న ఆనందమే, అయ్యప్ప స్వాముల దీక్షను చూసిన ఆనందమే, గోవిందమాల భక్తుల్ని చూసిన ఆనందమే, శివరాత్రికి శివభక్తుల్ని చూసిన ఆనందమే. ఒక్కొక్క పర్టిక్యులర్ విషయము, ఒక దీక్ష, ఒక పండగ, ఒక వ్రతము, దానికి పర్టికులర్ దేవాలయాలు, పర్టికులర్ ఒక దేవీ దేవతలు చేసే విధి విధానాలు ఉన్నాయి. అనాది నుండి ఈ పద్ధతులు ఉన్నాయి. ఈ సాయి భక్తులు కొందరు, అందరూ కాదు. మరి పైత్యం పెరిగిపోయిన వాళ్ళగా మేము కలగాపులగం చేసేస్తాము. గణపతి నవరాత్రులు వస్తే గణపతికి, వినాయక చవితి వస్తే సాయిబాబాకి తోరణం పెడతాం, దుర్గా నవరాత్రులు వస్తే సాయిబాబాకి చీర కట్టేసి వ్రతం చేస్తాం, వరలక్ష్మి వ్రతం వస్తే సాయిబాబాకి చీరలు కట్టేసి పూల జడ వేసేసి వరలక్ష్మి వ్రతం చేస్తాం, శివరాత్రి వస్తే సాయిబాబానే శివలింగం చేసేసి చేతికి త్రిశూలం ఇస్తాం, వైకుంఠ ఏకాదశి వస్తున్న శంఖచక్రాలు పెట్టేసి కిరీటం పెట్టేసి మహావిష్ణువుని వెంకటేశ్వర స్వామిని సాయిబాబాని చేసేస్తామంటే అక్కడ ఏమవుతుందంటే కలగా పులగం అవుతుంది. తెలియకుండానే హిందుత్వానికి ఇది పెద్ద ప్రమాదంగా పరిణమిస్తుంది. కాబట్టి హిందుత్వము గురించి హిందువుల్ని జాగృతపరచడము, hindutva పరిరక్షణ కోసము, కనీసము తెలియని అమాయక హిందువులు ఇవన్నీ నిజమని నమ్మి భ్రమపడతారేమో, వాళ్ళైనా తెలుసుకుని బాగుపడతారేమో అనే ఒక ఉద్దేశంతో సోషల్ మీడియా వేదికగా చెప్పడం. గురు పౌర్ణిమ అంటారు. ఏమిటది అంటే వ్యాస పౌర్ణిమ. వ్యాస భగవానుడి జన్మోత్సవం చేయాలి. దాన్ని కూడా తీసుకొచ్చి సాయిబాబా పండగ చేసి పడేశారు. ఒక పండగ కబ్జా అయిపోయింది, మిగతా పండుగలు అన్నీ కూడా నిదానంగా కబ్జా అయిపోతాయి. హిందుత్వం ప్రమాదకర స్థితిలో పడినప్పుడు, హిందుత్వం నాశనం అయిపోతూ ఉన్నప్పుడు, అణగదొక్కబడినప్పుడు, కబ్జా జరుగుతూ ఉన్నప్పుడు హిందువుగా ఖచ్చితంగా సోషల్ మీడియాలో మేము ప్రశ్నించి తీరుతాము, అవగాహన కలిగించి తీరుతాం. మనోభావాలు వీళ్ళకే కాదండి, మనోభావాలు మాకు కూడా ఉంటాయి, చాలా ఉంటాయి. మా మనోభావనలు, ఫీలింగ్స్ మాకు క్వింటాల్ లెక్కన ఉంటుంది, చాలా ఉంటాయి. కాబట్టి వీటన్నిటి గురించి మర్యాదపూర్వకంగా మేము ప్రశ్నించాము, అవగాహన తీసుకొచ్చాము, భవిష్యత్తులో కూడా అవగాహన తీసుకొస్తాం. మా ఇష్టం వచ్చినట్టు మేము చేసేస్తాము, కలగవర గొంప చేసేస్తాం, మొత్తం అన్ని కలిపేస్తాం, మా ఇష్టారాజ్యంగా మేము ప్రవర్తిస్తాం. మీరు నోరెత్తితే మాకు మనోభావాలు దెబ్బతింటే మేము కేసులు పెడతామంటే ఓకే, చట్టం మీద మాకు గౌరవం ఉంది, చట్టాన్ని మేము కూడా ఆశ్రయిస్తాము, చట్టమే నిర్ధారణ చేస్తుంది, చట్టమే న్యాయం కల్పిస్తుంది, రక్షణ కల్పిస్తుంది. మేమేం తప్పు చేయలేదు అంటే మా ఇష్టానికి మేము అన్నీ చేస్తాము, మీరు ఎవ్వరూ మాట్లాడకూడదు సోషల్ మీడియాలో అంటే మాట్లాడకుండా ఎలా ఉంటామండి? ఎన్ని గుళ్ళల్లో శేషపాన్పు మీద సాయిబాబాని పడుకోబెడతారు, ఎన్ని గుళ్ళల్లో త్రిశూలం ఇచ్చి శివుడిగా సాయిబాబాని చేసి నిలబెడతారు. ఈ విధంగా ఇతర దేవీ దేవతలతో ఈ విధంగా కలిపేసేసి కొత్త కొత్త ఫామ్స్ మేము సృష్టిస్తాము అంటే సృష్టించే అధికారం మీకున్నప్పుడు ఏమిటి దీన్ని ప్రశ్నించే అధికారం మాకు లేదంటారా? భారతీయ న్యాయ వ్యవస్థ పైన, పోలీస్ వ్యవస్థ పైన మాకు పరిపూర్ణమైన నమ్మకము, గౌరవము, ప్రేమ, ఆదరణ, మర్యాద ఉన్నాయి. మేము కూడా చక్కగా చట్టాన్ని ఆశ్రయించే పరిష్కారం చేసుకుంటాము. దయచేసి హిందూ బంధువులందరూ కూడా విషయాన్ని విషయంగా గ్రహించే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కూడా అవగాహన కలిగించడం కోసమే. ఇలాంటి అవగాహన కలిగించే వీడియోస్ Govinda seva ఛానల్లో ఇంతకు ముందు వచ్చాయి, వస్తున్నాయి, వస్తూనే ఉంటాయి. మేము ఎప్పుడు తప్పు చేయలేదు, తప్పు చేయనప్పుడు భయపడము. యతో కృష్ణస్తతో ధర్మః, యతో ధర్మస్తతో జయః. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణం.